ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీక్షకులందరికీ శుభాలు. మీరు తమ్మునైలో చూసిన విధంగానే పాతాళము, నరకం అంటే ఏమిటి, పరదైసు మరియు పరలోకం అంటే ఏమిటి అనే విషయాలను ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. చాలామంది విశ్వాసులు పాతాళము, నరకం ఒకటే అని మరియు పరదేశి పరలోకం ఒకటే అని భావిస్తారు. కానీ వాటిలో తేడాలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా పరలోకానికి ఎవరు వెళ్తారు, నరకానికి ఎవరు వెళ్తారు అనే విషయాలను గురించి కూడా మాట్లాడుకుందాం. నేను ఈ మాటలు చెప్పి భయపెట్టాలని కాదు, కానీ మనము జాగ్రత్తగా ఉండి మన రక్షణను కాపాడుకునే వలనని హెచ్చరిక మాటలుగా మీకు చెబుతున్నాను. అన్యుల ఎదుట సువార్త ప్రకటిస్తున్న సందర్భాల్లో కొంతమంది ఇలానే మమ్మల్ని భయపెట్టి తమ మతంలోని కలుపుకుంటారని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ నరకం అనే ప్రస్తావన బైబిల్లో మాత్రమే కాదు, కానీ అన్ని మతాల్లోనూ వారి గ్రంథాల్లో రాయబడి ఉంది. హిందువులు నమ్మే భగవద్గీత, ఉపనిషత్తులు, పురాణాల ప్రకారం మనిషి మరణంతో అంతం కాడు, శరీరం నశించిన ఆత్మ శాశ్వతంగా ఉంటుందని, ఆత్మ శరీరాన్ని మార్చుకుంటూ పునర్జన్మలు పొందుతుందని, ఆ జన్మలో చేసిన కర్మల ఆధారంగా మరో జన్మలో స్థితి అనేది నిర్ణయం అవుతుందని నమ్ముతారు. ఈ జనన మరణాల నుండి విముక్తి పొంది మోక్షం లభిస్తుందంటారు. ఈ మోక్షం అనగా వారి ఆత్మను పరమాత్మతో ఏకమవడం అనేది వీరి యొక్క ప్రగాఢ నమ్మకం. ఈ మోక్షం పొందడానికి భక్తి, జ్ఞానము, కర్మ, ధ్యానం వంటి మార్గాలను అనుసరిస్తారు. కానీ క్రైస్తవులు నమ్మే బైబిల్ చెప్పే సత్యం ఏమిటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనాల ప్రకారం మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకులు పాపముల నిమిత్తం ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండువారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును. అదేవిధంగా ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడు వచనాల్లో ఇలా రాయబడి ఉంది, మన్నయినది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఈ వాక్యాల ప్రకారం ఈ లోకంలో ప్రతి వ్యక్తి కూడా ఒకసారి పుట్టి ఒకసారి మరణించి ఈ లోకంలో జరిగించిన క్రియలను బట్టి తీర్పు ఎదుట నిలబడవలసి ఉన్నది. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పది వచనాల్లో కూడా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలయను అని లేఖనాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ నరకం అంటే ఏమిటి, పాతాళం అంటే ఏమిటి, నరకం ఎందుకు ఏర్పాటు చేయబడింది అనే విషయాలను తెలుసుకుందాం. బైబిల్లో పాతాళము, నరకం గురించి చాలా చోట్ల పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. పాతాళం అనే పదం క్రొత్త నిబంధనలో సుమారు పదిసార్లు రాయబడింది. పాత నిబంధనలో అరవై ఐదు సార్లు కనబడుతుంది. నరకం అనే పదం కొత్త నిబంధనలో పన్నెండు సార్లు కనబడుతుంది.
అయితే మొదటగా ఈ పాతాళం అనేది అది తాత్కాలిక నివాస స్థలం. దేవుని ధవల సింహాసనం ఎదుట తీర్పు జరిగే వరకు ఇప్పటి కాలంలో దేవుని సువార్తను తృణీకరించిన వారు, అవిశ్వాసులు, పాపంలో ఉండి మరణించిన వారు వెంటనే పాతాళ లోకానికి వెళ్తారు. పరిశుద్ధంగా జీవించి దేవుని చిత్త ప్రకారం జీవించిన వారు పరదైసుకు వెళ్తారు. పరదైసు కూడా తాత్కాలిక నివాస స్థలమే. బైబిల్లోన యేసుక్రీస్తు వారు లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనాల్లో ధనవంతుడు లాజరు గురించిన ఉపమానాన్ని చెప్పాడు. ఈ ఉపమానంలో పాతాళం గురించి, పరదైసు గురించి స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఉపమానం మాత్రం కాదు, కానీ ఈ లోకంలో సుఖభోగాలు అనుభవించి దేవుణ్ణి ఎరగని వారు, సువార్తను తృణీకరించిన వారు పాతాళంలోనికి, అదేవిధంగా దేవుని ఇష్టలుగా జీవించిన వారు పరదైసుకు వెళ్తారనే వాస్తవాన్ని యేసుక్రీస్తు వారు ఈ ఉపమానంలో తెలియపరిచారు. ధనవంతుడు చనిపోయిన వెంటనే పాతాళంలో బాధపడుచు అగ్నిజ్వాలలో యాతన పడుచున్నట్టుగా ఉంది. అలాగే లాజరు చనిపోయి అబ్రహం రొమ్మున కొనిపోబడినట్టు లేఖనం సెలవిస్తుంది. అదేవిధంగా ఇక్కడి వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి దాటి రాకుండానట్లు మహా అగాధముంచబడి ఉన్నదని ఈ ఉపమానంలో చూస్తాం. అయితే ఈ వాక్యాలను పరిశీలిస్తే భూమి కిందనే వేరు వేరు భాగాలలో పాతాళము, పరదైసు ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ధనవంతుడికి దూరంలో కనిపిస్తున్న, సంభాషిస్తున్న లాజరు అబ్రహామును బట్టి అర్థమవుతుంది. పాత నిబంధనలోని భక్తులు, పరిశుద్ధులు, ఆదాము మొదలుకుని అబ్రహాము, నోవాహు, దావీదు లాంటి పరమ భక్తులు మరణించిన వారు ఎక్కడికి వెళ్ళారని ఆలోచిస్తే వారు భూమి కిందన పరదైసులో వారు విశ్రాంతి తీసుకున్నట్టుగా ఈ లేఖనాన్ని బట్టి మనం చెప్పవచ్చు. అదేవిధంగా దీన్ని అర్థం చేసుకోవడానికి మరొక మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండు నుండి నలభై మూడు వచనాల్లో యేసు ప్రభు శిలువ మీద ఉన్న సమయంలో తన ప్రక్కనే మరో శిలువ మీద వేలాడుతున్న దొంగతో అన్న మాటలు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆ మాటలకు అర్థం ఏమిటి? ఈ శిలువ మీద మరణించాక నేను నేరుగా పరదైసుకు వెళ్తున్నాను, నిన్ను కూడా నాతో తీసుకువెళ్తున్నాను, నీవు పరదైసులో ఉంటావు అని అర్థం. ఇంకా అర్థం అవ్వడానికి మరొక మాట ఒకటో పేతురు మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆయన ఆత్మరూపిగా శరీరం లేకుండా ఆత్మలోకంలోనికి వెళ్ళడానికి అవకాశం ఎప్పుడు కలిగింది? ఆయన శిలువ మీద మరణించినప్పుడు. యేసు శిలువ మీద మరణించాక ఆయన శరీరము అరిమతీయను యోసేపుకు చెందిన సమాధిలో ఉంచబడింది. ఆయన ఆత్మతో మాత్రమే భూమి కింద భాగములకు దిగి దొంగను సాక్షిగా చూపించి వారిని సువార్తలు ప్రకటించాడు. మరణం నుండి లేచిన తర్వాతనే ఆయన మహిమ శరీరాన్ని ధరించి పరలోకానికి వెళ్ళాడు.
ఇక్కడ చెర అంటే నీతిమంతుల ఆత్మల మరణానంతరం విశ్రమించే స్థలం అని అర్థం. అది శిక్షా స్థలం కాదు, అది విశ్రమ స్థలం. మరి దాన్ని చెర అని ఎందుకన్నారంటే, ఒకసారి ఆ విశ్రాంతి స్థలంలోనికి వెళ్ళిన వారు అక్కడ మహిమలో ఎంతైనా ఆనందించవచ్చు, ఆ పరదేశ పొలమేరల లోపల ఎంతైనా విహరించవచ్చు. కానీ ఆ పరదేశ పొలమేరలు దాటి తిరిగి భూలోకానికి వచ్చి వెళ్తూ ఉండడానికి వీల్లేదు. అందుకు అది చెర అవుతుంది. ఈ వాక్యాలన్నింటి ప్రకారం మొదటగా భూమి క్రింద అనగా పాతాళంలోని ఒక భాగంలో పరదేశం ఉండేది. ఆ తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల ప్రకారం, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులను ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది. ఆరోహణమైన అనగా ఆయన భూమి యొక్క కింది భాగమునకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడనై ఉన్నాడు. ఈ వాక్యాలన్నింటి బట్టి ఇప్పుడు పరదేశ్ అనేది భూమి క్రింద లేదని మనం అర్థమవుతుంది.
ఆయన చెరను అనగా పరదేశును మూడవ ఆకాశమునకు పట్టుకుని పోయెను. దీనికి లేఖనాధారాలు చూద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండు మూడు వచనాల్లో అపోస్తలుడైన పౌలు తనకు కలిగిన దర్శనాన్ని చెబుతూ, క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడో ఆకాశమునకు కొనుపోబడెను. అతడు శరీరముతో కొనుపోబడెనో నేనెరుగును, శరీరము లేక కొనుపోబడెనో నేనెరుగును, అది దేవునికే తెలియను. అట్టి మనిషిని నేను ఎరుగుదును, అతడు పరదేశంలోనికి కొనుపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుష్యుడు పలుకకూడదు. ఈ వాక్యాలను పరిశీలిస్తే ఇప్పుడు పరదేశం అనేది మూడో ఆకాశంలో ఉన్నదని తెలుస్తుంది. అక్కడ భక్తులు వచింప శక్యం కాని మాటలు మాట్లాడుతున్నారు.
క్లుప్తంగా చెప్పాలంటే పాతాళము మరియు పరదేశ్ అనేది వెయిటింగ్ స్టేషన్ లాంటిది. మనం ఒక ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు బస్సు కోసం వేచి ఉండే బస్ స్టేషన్ లాంటిది. అయితే ఇప్పుడు పరదేశికి ఎవరు వెళ్తారు అనే విషయానికి వస్తే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనాల ప్రకారం ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు తమ పాపాల నిమిత్తం పశ్చాత్తాపం పొంది యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి రక్షణ పొందినవారు, పరిశుద్ధంగా జీవించిన వారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు, వారు మరణించిన తర్వాత పరదేశికి వెళ్తారు. ఆ తర్వాత ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల ప్రకారం యేసుక్రీస్తు రెండో రాకడ జరిగిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట పరదేశంలో ఉన్న వారందరూ కడమ మృతులైన వారు తీర్పులోనికి వచ్చిన తర్వాతనే వారికి పరలోకంలోని మహిమ స్థానాన్ని పొందుతారు. ఇది మొదటి పునరుత్థానం. వీరు పరిశుద్ధులైన వారు, అట్టి వారికి రెండో మరణమునకు అధికారం లేదు. అదేవిధంగా పాతాళ లోకానికి ఎవరు వెళ్తారు అనే విషయాన్ని ఒకటే కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుండి పది వచనాల ప్రకారం అన్యాయస్తులైనను, జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కారని లేఖనం సెలవిస్తుంది. వీరందరూ పాతాళ లోకానికి వెళ్తారు.
ఇప్పుడు పాతాళంలో పాతాళంలో ఉన్నవారు, కడమ మృతులైన వారు ప్రకటన ఇరవై అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాల ప్రకారం, మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచి తిని, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచి తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథములు యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతి వాడును తన క్రియల చొప్పున తీర్పు పొందును. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఎవరి పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడివేయబడును. ఇక్కడ గమనించారా? కడమ మృతులైన వారు పాతాళ లోకంలో ఉన్నవారు వాటి వశమునున్న మృతులు అప్పగించెను అని ఉంది. వారు రెండో తీర్పులోనికి వచ్చి వారి క్రియల చొప్పున తీర్పు తీర్చబడి అగ్నిగుండంలో పడివేయబడతారు. ఇది రెండో మరణం, అనగా నరకం. పాతాళంలో సంపూర్ణమైన అగ్ని ఉండదు, కానీ ఈ నరకంలో తీక్షణమైన అగ్ని ఉంటుంది. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిది వచనాలలో మనం చూస్తే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని ఉంది. అదేవిధంగా ప్రకటన పద్నాలుగు అధ్యాయం పది పదకొండు వచనాల ప్రకారం అగ్ని గంధకముల చేత బాధింపబడుదురు, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగముల వరకు లేచును. మార్కు సువార్తలో చెప్పిన అగ్ని ఆరదు పురుగు చావదు అనే మాట ఇక్కడ పురుగు అనే మాట అక్షరార్థంగా పురుగు కాదు, కానీ అగ్ని ఆరదు మనిషి చావుడు అనే అర్థాన్ని ఇస్తుంది. అంటే మనిషి చనిపోడు, కానీ యుగయుగాలు కాలుతూ ఉంటాడు. కనుక ప్రియులారా, ఇంత భయంకరమైన శిక్ష ఉండబోతుంది. కనుక యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో వాక్యములను బట్టి నిజంగా కాళ్ళను చేతులను తీసివేయమని కాదు, కానీ ఆ పాపం వలన కలిగే శిక్ష నరకం ఎంత తీవ్రమైనదో మనకు తెలియజేస్తున్నాడు. అంత భయంకరమైన శిక్ష యేసుక్రీస్తుకు తెలుసు కనుకనే నరకమును వెళ్ళట కంటే సఖ్యమైతే అభ్యంతరపరచని అవయవాలను తీసివేయమని చెబుతున్నాడు. కనుక ప్రియులారా, మనం మరింతగా భయపడి మన పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. మనం నరకానికి వెళ్ళటం అనేది దేవుని చిత్తం కాదు. నరకం అనేది మనుషుల కొరకు ఏర్పాటు చేయబడింది కాదు, అది అపవాదియు వాని అనుసరుల కొరకు ఏర్పాటు చేయబడింది. అపవాది కొరకు నరకం సిద్ధపరచబడి ఉంది. వారిని అనుసరిస్తే వానితో పాటు మనం కూడా వెళ్తాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం పదకొండు వచనంలో ఇలా రాయబడి ఉంది, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకున్న పరిమితంగా తన నోరు తెరుచున్నది. వారిలో ఘనులను సామాన్యులను ఘోష చేయవారును హర్షించువారును పడిపోదురు. పాతాళ లోకంలో సామాన్యులు కూడా పడిపోతున్నారు. ఈ లోకంలో అనేక బాధలు, శ్రమలు, కష్టాలు అనుభవిస్తూ కూడా యేసుక్రీస్తును అంగీకరించకపోయినందున నరకపాత్రులు అవ్వటం అనేది చాలా బాధాకరమైన విషయం. కనుక ప్రియులారా, ఈ వీడియో చూస్తున్నా నీవు ఎవడైనా సరే మరణించాక పరలోకం నరకం అనేది
ఉన్నాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. బ్రతుకుండగానే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఆ తీక్షణమైన ఆ నరక బాధ నుండి తప్పించబడతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందిని షేర్ చేయండి. God bless you.